హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవచ గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, Numerology సంఖ్యాశాస్త్రం వార ఫలితములు ఏడవ తారీఖు నుండి ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే శుక్రవారం నుండి గురువారం వరకు Numerology సంఖ్యాశాస్త్ర ఫలిత వార ఫలితంలో తెలియజేస్తున్నాం. ఒకటో తారీఖు జన్మించిన వారు పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ వారం కలిసి వచ్చే తారీఖులు ఏడు, ఏడవ తారీఖు, అలానే తొమ్మిదవ తారీఖు, పది, పన్నెండు, పదమూడు తారీఖులు. అలానే కలిసి వచ్చే వారంలో ఆదివారము, మంగళవారం. తదుపరి రెండవ తారీఖు జన్మించిన వారు పదకొండవ తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు వీరికి కలిసి వచ్చే తారీఖులు ఏడవ తారీఖు, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులు కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం సోమవారం, శుక్రవారం. తదుపరి మూడవ తారీఖు జన్మించిన వారు అలానే పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటి, ముప్పై వీరికి కలిసి వచ్చే వారము తేదీలు ఏడవ తేదీ, తొమ్మిదవ తేదీ, పది, పదకొండు, పన్నెండవ తేదీలు కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం ఆదివారము, గురువారం. అలానే ఏడవ తారీఖు జన్మించిన వారు పదహారవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు వీరికి కలిసి వచ్చే తారీఖు ఏడవ తారీఖు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఈ ఈ తారీఖులన్నీ కూడా ఈ ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదవ తారీఖు జన్మించిన వారికి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారంలో ఆదివారం, సోమవారం, గురువారం. తదుపరి తొమ్మిదవ తారీఖు జన్మించిన వారు పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖు వీరికి కలిసి వచ్చే తారీఖు ఏడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు, పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు వీరికి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం ఆదివారం, మంగళవారం వీరికి కలిసి వస్తాయి. ఈ రకంగా ఈ సంఖ్యాశాస్త్రం ఈ వార ఫలితాలను Numerology ద్వారా మేము తెలియజేసినాము. అంటే శుక్రవారం నుండి ఈ వా శుక్రవారం నుండి గురువారం వరకు మరలా మనం పద్నాలుగో తారీఖు శుక్రవారం నాడు కలుసుకుందాం. ఓం నమ శివాయ నమ శివాయ. ఈ రకంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి నెంబర్ six three double zero five six nine zero six nine. మరొకటి double seven three zero eight double seven three zero eight five seven six zero one ఈ నెంబర్కు సంప్రదించగలరు. మేము మీ యొక్క జన్మించిన తారీఖుని బట్టి, మీ యొక్క పేరును బట్టి సంఖ్యాశాస్త్రం ద్వారా మీ యొక్క ఫలితాలను తెలియజేయగలం. ఓం నమ శివాయ, నమ శివాయ.